నమస్కారం అండి, నా పేరు టి జనార్దన్. నేను కళాకారుని, సర్వకళా సంక్షేమ సంఘం యొక్క మెంబర్షిప్ని.
ఈరోజు ఏ పర్ఫార్మెన్స్?
ఈరోజు మహిషాసుర అండ్ భస్మాసుర అండ్ మోహిని రూపం యొక్క ర్యాలీ నాటకం జరిగినది. దానిలో నాది భస్మాసుర అనే క్యారెక్టర్ చేసినాను.
క్యారెక్టర్. సార్, ఇక్కడ పబ్లిక్ చాలా బాగుంది, ఇంత అన్ని రసమై కల్పించారని మీకు ఎట్లా ఫీల్ అవుతుంది?
యాక్చువల్లీ ఇది చాలా గర్వకరమైన విషయము. ఎందుకంటే నాతోటి కళాకారులు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసినారు. వాళ్ళు కూడా నాతో చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇది దాదాపుగా నేను కొన్ని 2-3 నెలల నుంచి ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చినాను. మా గురువుగారు గిరి సార్ గారు, మరి మా భవానక్క గారు కూడా మంచి హెల్ప్ చేసిర్రు. ఆ విధంగా నాకు ఈ విధంగా ఈరోజు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగినాను.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్?
నేను ఈ యొక్క డ్యాన్స్ ఫీల్డ్లో వచ్చేసి దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది.
ఓ,
నేను సెమీ క్లాసికల్, క్లాసికల్, మళ్ళీ ఫోక్ డ్యాన్స్, వెస్ట్రన్ డ్యాన్స్ కూడా టీచర్గా పనిచేస్తున్నాను.
ఓకే. ఏమైనా అవార్డ్స్ కానీ ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు ఇప్పటివరకు?
ఇక్కడ ఆల్ ఓవర్ హైదరాబాద్లో నేను ప్రతి నవరాత్రుల్లో, గణేష్ పండుగలలో వెరైటీ వెరైటీ వేషాలు వేసుకుంటూ వస్తున్నాను. ఇది మరి out of Hyderabad, out of తెలంగాణలో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినాను.
మీకు ఈ ఇన్ని ప్రోగ్రాంలలో ముఖ్యమైన వ్యక్తుల దగ్గర ఎవరితో అవార్డు తీసుకున్నారు మీరు?
నేను జి కిషన్ రెడ్డి సార్ గారి దగ్గరతోని,
మినిస్టర్.
సెంట్రల్ మినిస్టర్ గారితో మా గ్రూప్ మొత్తం కలిసి తెలంగాణ హైదరాబాద్ విమోచన దినోత్సవం రోజు చేసిన పర్ఫార్మెన్స్లో మేము బెస్ట్ అవార్డు తీసుకున్నాము.
అవార్డు. ఈరోజు లలిత కళ దాంట్లో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం మీకు ఎట్లా ఉంది?
చాలా ఆనందం ఉంది సార్. ఈ క్రెడిట్ మొత్తం మా భవానక్క, మా గిరిసారికి పోతుంది. ఎందుకంటే యాక్చువల్లీ మోహిని భస్మాసుర అంటే చాలా పేరుగాంచిన వాళ్ళు వేయాలి, కానీ నాకు మంచి అవకాశం ఇచ్చినారు. దాన్ని నేను సద్వినియోగం చేసుకున్నానని భావిస్తున్నాను. మరి వాళ్ళకు కృతజ్ఞతలు చేస్తున్నాను. మా ఈ యొక్క జిఎన్జి గిరి అండ్ గ్రూప్ల మాది కూడా ఒక సాధ్యం ఉంది. ఆ యొక్క గ్రూప్ నుంచి నేను వచ్చినాను కాబట్టి ఆ గ్రూప్కు కూడా ధన్యవాదాలు తెలుసు.
Thank you sir.